ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 4వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఇద్దరు వ్యక్తుల వలన మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఆ ఇద్దరు వ్యక్తుల వలన మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, అలాగే మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు మంచి మేలు జరుగుతుంది, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి చాలా సమస్యలు కూడా ఉంటాయి. వాటిని ఎప్పుడెప్పుడు తొలగించుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే కనుక చాలామంది కూడా నన్ను అడిగారు, ఎక్కడైనా జ్యోతిష్యం మంచిగా చెప్పేవాళ్ళు ఉంటే మాకు చెప్పండి అక్క అని చాలామంది కూడా అడగడం వల్ల మీకు ఈ యొక్క జ్యోతిష్యం గురించి చెప్పగలుగుతున్నాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేస్తారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే సమస్యలకు పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు అని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరి స్వభావం, నాయకత్వం, గౌరవం, పెద్ద మనసు వీరి సొంతం అని చెప్పాలి. ఇక ఈ మేషరాశి వారు మహారాజు రాశి అని చెప్పాలి. వీరి హృదయంతో జీవించే వ్యక్తులు అని చెప్పాలి. హృదయంతో జీవించడం అంటే ఎవరైనా హృదయంతోనే జీవిస్తారు కదా, అంటే వీరికి ఉండేటువంటి హృదయం అనేది చాలా ప్రత్యేకమైనదండి. ఏ విధంగా ప్రత్యేకమైంది అంటే వీరికి ఎంతైతే కోపం వస్తుందో అంత జాలి కూడా వీరిలో ఉంటుంది. అలాగే ఇతరుల పట్ల ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నా, ఏదైనా ముఖ్యమైన విషయాల్లో ముందు ఉండాలనుకున్నా కూడా వీరు చాలా హెల్ప్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైనా సహాయం కోరితే వెంటనే ముందైతే వస్తారు. వీరికి పెద్ద గౌరవం, వీరి వద్ద గౌరవం ఎక్కువ కానీ అహంకారం అయితే కాదండి. తాము నమ్మిన వాళ్ళపై చాలా శ్రద్ధ అయితే చూపిస్తూ ఉంటారు. అయితే వీరు ప్రత్యేకంగా ఎవరైనా చిన్న సహాయం మాత్రం అస్సలు ఆగే వ్యక్తులైతే కాదు. ఆ యొక్క పెద్ద మనిషి కొన్నిసార్లు సమస్యలకు కారణం కూడా అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశివారు నాకెవ్వరు ద్రోహం చెయ్యరు అని నమ్ముతూ ఉంటారండి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు అందరినీ గుడ్డిగా నమ్మటం వల్ల కొంతమంది చేతుల్లో అయితే మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సమాజంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదో వీరికైతే పూర్తిగా అయితే తెలియదండి. ఎందుకంటే అందరినీ కూడా మన వాళ్ళే అనే భావంతో అయితే వీరు చూస్తూ ఉంటారు. అలా మంచి భావంతో చూడటం వల్ల వీరు ఇదే మంచి ఛాన్స్ అనేది వారైతే మంచి ఛాన్స్, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ దొరకదని వీరిని మోసం చేయడానికి ఎన్నో రకాలుగా అవమానపరచడానికైతే వీరు చాలామంది కూడా ప్రయత్నం ఇస్తూ ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో ఎన్నో సమస్యలు ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సరే వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అంటే ఎవరికైనా ఆపద వచ్చినా, ఎవరికైనా సమస్య వచ్చినా ఎప్పుడు కూడా ముందుంటారు. నాకెందుకులే వారి సమస్య అనేది వీరు వెళ్ళిపోరు. ఎందుకంటే వీరిలో జాలి గుణం, దయగుణం అనేది చాలా ఉంటుంది. కాబట్టి వీరి శత్రువులని వీరికి తెలిసినా కానీ వారికి సహాయం కోరి వస్తే మాత్రం ఖచ్చితంగా అయితే చేసే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎప్పుడు కూడా జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం వీరు ఎంతగానో శ్రమిస్తూ ఉంటారు. ఇక వీరికి పట్టుదల అయితే చాలా అధికంగా ఉంటుంది. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారు వీరు ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడడం వారికి అలవాటు. ఇక ఈ రాశి వారికి మాత్రం తెలివితేటలు అయితే చాలా అధికంగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కానీ బాగా ఆలోచించి నిర్ణయాలు ఒకటికి 10 సార్లు అయితే తీసుకుంటూ ఉంటారు. కష్టాలను ఎదుర్కొన్నటువంటి వీరికి బలంగా అయితే ఉంటారు. ఈ రాశి వారి యొక్క కష్టాలను చూసి అలాగే కృంగిపోకుండా ధైర్యంగా అయితే నిలబడతారు. ఇక వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉండటం వల్ల సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే వీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ రాశి వారికి నలుగురికి సహాయం అయితే చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు కూడా వీరికి సహాయం అయితే చెయ్యరు. నా అనుకున్న వారే వీరిని మోసం అయితే చేస్తూ ఉంటారు. అయినా సరే వీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకా బంధాలకు, బంధుత్వాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పెద్దల పట్ల చాలా అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. వీరు తమ యొక్క పిల్లల పట్ల, తమ యొక్క కుటుంబం పట్ల, తమ యొక్క భాగస్వామి పట్ల అమితమైన ప్రేమను కూడా మీ యొక్క రాశివారు కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు దైవాన్ని ఎక్కువగా కూడా నమ్ముతూ ఉంటారు.
దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. మంచి పట్టుదలతో విజయాలైతే సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారిలో అయితే మనకు కష్టపడే తత్వం అయితే చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. అందరికీ సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడు కూడా ముందుండడంలో అయితే ఉంటారు. వీరికి స్నేహితులు కూడా అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 4వ తేదీన మంగళవారం రోజున అయితే ఒక ఇద్దరు వ్యక్తుల వలన వీరికి మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా, వారి వల్ల వీరికి ఏమైనా నష్టం అయితే పోచి ఉందా, ఎలాంటి ఏమైనా అద్భుతాలు చూస్తారా, మరి వారి వల్ల ఏం జరుగుతుంది అనే విషయానికి మనం వచ్చేద్దాం. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీకు ఈ రోజున అయితే ఇద్దరు వ్యక్తుల వలన జరగబోయేది మాత్రం ఇదే. వారు మీకు చేతులు జోడిస్తున్నారు. ఎవరైతే మిమ్మల్ని ఇంతకాలం అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకుంటున్నారో, మీతో ఈర్ష భావనతో ఉంటున్నారో, మీరు ఎప్పుడు కూడా నాశనం కావాలని కోరుకుంటూ ఉన్నారో వారైతే ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని అయితే చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ నుంచి చాలా అయితే దూరంగా అయితే వెళ్ళాలి. వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయండి. అంటే వారి మీ దగ్గరికి వచ్చి క్షమించండి, మాది తప్పైపోయింది అని మిమ్మల్ని అడిగినా కానీ వారిని ఎంతలో ఉంచాలో అంతనే ఉంచండి. మళ్ళీ వారికి సహాయం చేయడం, వారిని దగ్గరికి తీయడం ఇలా చేశారంటే మీరు జీవితంలో కోలుకొని దెబ్బ అయితే తీయడం అనేది గ్యారంటీ. కాబట్టి వారు ఎంత క్షమాపణ అడిగినా సరే, ఎంత చేతులు జోడించినా మీ యొక్క జీవితంలోకి వారిని రానివ్వద్దు. అలాగే వాళ్ళకి ఎటువంటి సహాయం అనేది మీరు అస్సలు చేయకూడదు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో, అంటే వెన్నుపోటు పొడిచారో అలాంటి వారిని మీరు గుర్తుపట్టండి. మీరు ఇప్పటిదాకా హేళన చేశారు, మీరు దేనికి పనికిరారు, అలాగే మీరు మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతు చూసి ఓర్వలేని వారి, అంటే ఎప్పుడు కూడా మీరు మంచి స్థాయిలోకి వెళ్ళాలని మంచి దారి ఎన్నుకున్నా కానీ ఆ దారి మంచిది కాదు, అలాంటివి చేయకూడదు అని మిమ్మల్ని ఎప్పుడైతే అలా మాటలతో మిమ్మల్ని చేశారో అలాంటి వాళ్ళని మీరు గుర్తుపట్టడం అయితే చాలా ఈజీ. కాబట్టి అలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా మీరు గుర్తించవచ్చు. ఇక మీ పైన చెడుగా ప్రచారం చేసినట్లయితే, కాబట్టి మిమ్మల్ని తప్పుగా గుర్తించినట్లయితే కనుక ఆ వ్యక్తులు ఇద్దరు వ్యక్తుల వలన అయితే ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు కూడా మీరు తెలుసుకోలేరంటే ఈ యొక్క విషయాలను మీరు గమనించి అప్పుడు వారు ఎవరు అనేది మీకు ఈజీగా అయితే మీరు కనిపెట్టవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వరకు అయితే ఇద్దరు వ్యక్తుల వలన జరగబోయేది.